దేశాధినేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కర్నూలు జిల్లాను పర్యటించారు. కర్నూలు నగరంలోని రాగమయూరిలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు కర్నూలు ఉమ్మడి జిల్లా నుంచి ప్రజలు భారీ ఎత్తున తరలిరావాలని సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రావాలని టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ప్రజలు బయలుదేరారు. ఈ సందర్భంగా రవి గౌడ్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ చేపట్టిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమం సభకు కోడుమూరు నియోజకవర్గం తరపున కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కలిసి చేపట్టిన సభకు నందనపల్లె మరియు మిలిటరీ కాలనీ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సభను సంపూర్ణంగా సక్సెస్ చేయడానికి బయలుదేరుతున్నామని అన్నారు.
ఇప్పుడు పోయి పవన్ కళ్యాణ్ వచ్చాడు, డిప్యూటీ సీఎం వచ్చాడు. ఓకే, ఇటు పైకి ఇది.
అంతే.
ఆ.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మో- మోడీ గారు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో కర్- ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యట పర్యటిస్తున్న సందర్భంగా మా కర్- కోడుమూరు నియోజకవర్గము తరపున డి విశ్వవర్ధన్ రెడ్డి గారు, దస్తగిరి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఆ, ప్రధాని మోడీ ప్రో- ప్రోగ్రాంకు ఆ, ఆ, అందరము హాజరవ హాజరవడం జ- జరుగుతుంది. ఈ సందర్భంగా అతను సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కా అనే నినా నినాదంతో ప్రజల్లో అవగాహన కోసం ఈరోజు మోడీ మోడీ గారు మ- మరియు ఆ, ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి జిల్లాలోని ఆ, అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మో- మోడీ గారికి అందరూ కర్నూలు జిల్లా తరపున, నంద్యాల జిల్లా తరపున అందరూ ఆ, మద్దతు ఇస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని ఆ, మా గ్రామ తరపున కో- కోరు కోరుకుంటున్నాం.
కోడుమూరు వర్గం.
నందనపల్లి గ్రామం, నియోజకవర్గం నందనపల్లి గ్రామం.